హాయ్ ఫ్రెండ్స్, ఈ సేమియా ప్రీమిక్స్ పౌడర్తో నిమిషాల్లో సేమియా తయారు చేసుకోవచ్చండి. నేను బాంబినో సేమియా మిక్స్ పౌడర్ని తీసుకున్నానండి. ఈ ప్యాకెట్ బ్యాక్ సైడ్న సేమియా ఎలా ప్రిపేర్ చేయాలో రాసి ఉంటుంది. ఒక కప్పు సేమియా పౌడర్కి 3 కప్పులన్నర పాలు పోసుకోవాలండి. ప్యాకెట్ కట్ చేసి చూస్తే షుగర్ పౌడరు, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయండి. ఈ సేమియాని ఏదైనా గిన్నెలోకి కొలుచుకుందాం. నేను మెజరింగ్ కప్పుతో కొలుస్తున్నానండి. ఒక కప్పు సేమియా అయితే వచ్చిందండి. ఒక గిన్నెలోకి ఒక కప్పు సేమియాకి 3.5 కప్పుల పాలు పోస్తున్నాను. ఈ పాల గిన్నెని పొయ్యి మీద పెట్టి ఒక పొంగు వచ్చే వరకు కాచుకుందాం. పాలు ఇలా కాగిన తర్వాత సేమియా మిక్స్ పౌడర్ని వేసి లంసేమి లేకుండా కలుపుకుంటూ బాయిల్ చేసుకోవాలి. ఇలా 7-8 నిమిషాలు ఉడికించాలండి. దీనిలోనే షుగర్ పౌడరు, యాలకుల పొడి, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి కదండి, మనమేమీ వేయాల్సిన అవసరం లేదు. 8 నిమిషాలకి ఇలా సేమియాని ఉడికిందా లేదా అని ఒకసారి సేమియా నలిపి చూడండి. సేమియా చక్కగా ఉడికిందండి. మనకి కావాలంటే ఇలాగే తినేయచ్చు. మా ఇంట్లో వాళ్ళకి కొంచెం డ్రై ఫ్రూట్స్ ఇష్టమండి, అందుకనే ఒక స్పూన్ నేతిలో కొంచెం కాజు, బాదం, కిస్మిస్ని వేసి ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని సేమియాలో వేసి మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, సేమియా ప్రీ మిక్స్ పౌడర్తో అప్పటికప్పుడు తయారు చేసుకునే సేమియా అయితే రెడీ అయిపోయింది. బ్యాచిలర్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి ఈ సేమియా మిక్స్ పౌడరు చాలా బాగా యూజ్ అవుతుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.